జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya Shri బ్రహ్మపదం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం దేవగురువు అయినటువంటి బృహస్పతి. జాతకంలో ఒక్క దేవగురువు అయినటువంటి బృహస్పతి బలంగా ఉంటే చాలు, సర్వారిష్టాలు పోతాయన్నటువంటి భావన. అలాగే దేవగురువు అయినటువంటి బృహస్పతి లగ్నం మీద దృష్టి ఉండటాన్ని ముహూర్తంగా చూస్తాం. మీ యొక్క దైనందిన జీవితంలో ఎంతో కాలంగా వివాహం కోసము, ఉద్యోగం కోసము, వ్యాపారం కోసము మీ దైనందిన జీవితంలో మంచి ముహూర్తం కోసం గనక మీరు ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కన్యారాశి జాతకులకి ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం అత్యంత అనుకూలవంతమైన ఫలితాన్ని ఇవ్వబోతుంది.